భగవద్ ఆరాధనలో వాడాల్సిన వస్తువులేమిటి? సమర్పణ భావం అంటారు. త్యాగము లేని పూజ అని మహాత్మా గాంధీ చెబుతారు. సప్త మహాపాపాలని నీతి లేని వ్యాపారం, చిత్తశుద్ధి లేని రాజకీయం, త్యాగము లేని పూజ, హృదయానికి పట్టని ఆనందం, ఇవన్నీ సప్త మహాపాతకాలు అంటారు ఆయన. అందులో త్యాగము లేని పూజ. అసలు మన పూజా విధానం అంతా త్యాగం కోసమే వచ్చింది. భగవంతుడి కోసం అక్కడ ఒక ఆకైనా, ఓ పువ్వైనా, ఓ బెల్లం ముక్కైనా పెట్టలేని వాళ్ళం ఏం చేస్తాం జీవితంలో త్యాగం? భగవంతుడి కోసం పెట్టమడంలో ఉద్దేశం ఏమిటంటే సమాజం కోసం అని. ఓ విగ్రహానికి చేసిన పూజ అంతా భగవంతుడికి చెందదండి, సామాజిక భావనతో చేస్తేనే చెందుతుంది అది. నేను సమాజానికి చేస్తున్నా, దేశం బాగుండడం కోసం చేస్తున్నా, నా సొంతం కోసం కాదు. మన సొంతం కోసం చేస్తే అది విగ్రహారాధన, అది ఫలిస్తుందని చెప్పలేము. సమిష్టిరీశ్వరో వ్యష్టిర్జీవో వేదాంతరిండిమఖ. సమిష్టి భావనే దేవుడు, వ్యష్టి భావనే జీవుడు, శంకరాచార్య వేదాంత డిండిమంలో చెప్పిన మాట. అంచేత మనం విగ్రహారాధన చేస్తున్నప్పుడు విగ్రహానికి పెడుతున్నదంతా సమాజం కోసం. సమాజానికి ఏమో స్వరూపమేం లేదు ప్రత్యేకంగా. అందుకని ఆ దేవుణ్ణి సమాజ స్వరూపంగా ఓ బొమ్మగా అక్కడ పెట్టుకున్న మనం ఆరాధన, దీని ప్రతిఫలనం మన ప్రతి చర్యలో ఉండాలి. ఓ పక్క మనం ఓ సంస్థ నడుపుతూ సంస్థలో ఉద్యోగులకు సరైనటువంటి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ జీతాలన్నీ కోసేసి నేను ఎక్కడో దేశంలో సత్యనారాయణ వ్రతం చేయించాను ఒక 1000 మంది చేత కూర్చోబెట్టి అంటే ఉపయోగమే లేదు. సత్యనారాయణ స్వామి మనల్ని క్షమించడు. ముందు మనం సంస్థ నడుపుతున్నాం, సంస్థలో ఉద్యోగులను చూసుకోవాలి ముందు మనం. వాళ్ళ జీతాలేమో కోసేస్తామా, ఎక్కడో సత్యనారాయణ వ్రతాలు చేయిస్తే ఎవరికట? అంటే ఈ సమర్పణ భావం అంతా సమాజం కోసం. ఆ సమర్పణ భావం సమాజం కోసం అయితే ఎలా ఉండాలి? ఏదైనా పర్వాలా. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనక. పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం చివరికి నీళ్లు కానీ ఏదైనా సరే యోమే భక్త్యా ప్రయచ్చతి, అది గుర్తుపెట్టుకోవాలి. పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు కదా అని మన మెదళ్ళు కొంతమంది ఎలా మొద్దుబారిపోతున్నాయంటే దేవుడికి ఆకులతోనే పువ్వులతోనే నీళ్లతోనే చెయ్యాలి, మరొకటి పనికిరాదు. మరొకటి పనికిరాదని చెప్పలేదు. అసలు పాయింట్ మనం అది వదిలేసాం అక్కడ. యో మే భక్త్యా ప్రయచ్చతి, భక్తితో ఇస్తున్నావా, ఊరికే అక్కడ పెడుతున్నావా? భక్తితో కనుక నిజంగా ఆకులో పువ్వులో నీళ్ళలో ఏదైనా పెడితేనండి, ఇటు పెట్టాలా అటు పెట్టాలా, రెండు పెట్టాలా మూడు పెట్టాలా, ఒలిచి పెట్టాలా ఒలవకుండా పెట్టాలా, ఈ దరిద్రపు అనుమానాలు రావు. దరిద్రపు అని వాడుతున్నా పని కట్టుకునేది ఇది భ్రష్టమైన అనుమానాలు ఇవన్నీ. దీనికోసం చర్చలు చర్చలు చర్చలు, గంటలు గంటలు, గ్రంథాలు గ్రంథాలు దండగా. భక్తితో చేయమనే మాట అసలు గ్రహించరేమి? ఒకటా రెండా ఒలిచా ఒలవక ఇదే గొడవ.
యోమే భక్త్యా ప్రయచ్చతి, అది ఎవరికి అక్కర్లేదండి. ఆ భక్తి సరేనండి, ఈ అరటిపండు ఒలవాల భక్తి సరే ఏమిటి? భక్తి ముఖ్యం, అరటిపండు ముఖ్యం కాదు. ఒక పక్క మనమే చెప్పుకుంటామండి, విదురుడు ఇంటికి వెళ్ళాట స్వామి, ఆయన పాపం అరటిపళ్ళు పెట్టలేదుట, ఆ భక్తి తన్మయత్వంలో ఆయన తొక్కలు పెట్టేస్తే తినేశాడు. మనమే చెప్పుకుంటాం గొప్పగా. మరి మనం ఎందుకు ఆ భక్తులు అయ్యే ప్రయత్నం చెయ్యం? అబ్బే చెయ్యం. ఈ కథ వింటే మనకి కృష్ణానికి కథ వింటే కలగదు, విదురుల్లా ఉంటే కలుగుతుంది. కథ వినడం ఏమిటండి? ఇది బయలుదేరింది బాగా మొద్దుబారే జాతి అంటే ఇదే. అన్ని మతాలు ఎలాగా మొద్దుబారే, మన మతం కాదు, అన్ని మతాలు ఇంతే సుమారుగా. ఎందుకంటే అసలైన ప్రవక్తలు మహానుభావులు చెప్పినవన్నీ పోయి ఈ ఏవో వచ్చేసే అంతే. దాన్ని మొండిగా పట్టుకుని వేలాడడం తప్పితే పై చెప్పిన విషయాన్ని అసలు లోపల ఆంతర్యం యోమే భక్త్యా ప్రయచ్చదహం భక్త్యుపకృతం. మళ్ళీ ఆ ఉపహారం నాకు భక్తిగా జరగాలి. భక్తి ముఖ్యం, భక్తి ముఖ్యం, భక్త్యా ప్రయచ్చతి భక్తి ఉపకృతం అని రెండుసార్లు భక్తి వాడితే ఈ భక్తి మానేసి మనం భక్తి మొదలెట్టాం. పైగా ఈయనకో పండు ఆయనకో పండు కనిపెట్టాం. శ్రీరాముడికి పానకం ఇష్టం అనగానే పానకం అంటే పానకమేనమ్మ, శ్రీరాముడికి వేరే గారెలు ఎట్టకూడదే, నీకు తెలియదా? ఈవిడు తెలుసు ఇక్కడ. శ్రీరాముడికి పానకం ఇష్టమని ఎందుకన్నారు? అది వేసవకాలం వస్తుంది ఆ పండగ, మనం పానకం తాగాలి, అందులో మిరియాలు వేసి బెల్లం వేసి చల్లటి నీళ్ళలో వేస్తే మన గొంతుకు మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. అది మన దేవుడు నైవేద్యంగా పెట్టమన్నాడు. ఎందుకని? వేసవకాలం అందులో ఆ పేరు మీద పానకం తాగి ఆరోగ్యాలు బాగుంటాయని. అంటే మన ఆరోగ్యాల కోసం వేసవకాలం కళ్యాణం జరుపుకునేటువంటి శ్రీరామచంద్రమూర్తి పానకం తాగుతున్నాడు అంటే ఎంత ప్రజారంజకమైన చక్రవర్తి అండి. అది మనం గ్రహించి మన పరిపాలన అలా ఉండేలా నాయకులు చూసుకోవాలి. ప్రజలు ఓ ఆరోగ్యం కోసం వచ్చే ఇవన్నీ మనం అలా సేవించాలమ్మా, అందుకని రోజు పానకం తాగుదాం, వేసవకాలం అంతా తాగాలి. ఆ తాగేటప్పుడు రామచంద్రమూర్తికి నైవేద్యం పెట్టి తాగుదాం. అందులో మళ్ళీ కృష్ణుడికి పెట్టినా నష్టమేం లేదు, దాని సెంటిమెంట్ పట్టుకుని వేలాడకూడదు. ఇది భక్తి ఉపకృతమా తెలుసుకోండి, తెలుసుకోండి, ఎందుకో తెలుసుకోండి, ప్రేమగా ఇవ్వండి, భక్తిగా ఇవ్వండి. అక్కడ నైవేద్యం పెడతాం, కాసేపు తింటాడేమో చూడొచ్చు కదా, చూడడం అయిపోతుంది, అయిపోయింది. ఇలా అనాలా అలా అనాలా అనుమానం లోపలికి వెళ్ళిపోయాం. పైగా కొంతమందికి ఇంకో పిచ్చి నియమం, ఈ నైవేద్యం పెడితే కానీ ఏం ముట్టుకోకూడదు, బాగానే ఉంది. ఈ లోపు మరి ఎప్పుడు ఈ పూజల కంటే నైవేద్యాల కంటే ఇంట్లో మన బాధ్యతలు ముఖ్యం. భర్తకి కానీ పిల్లలకి కానీ లేదా తనకే కానీ ఓ క్యారేజీ సర్దుకోవాలి. పూజకి సమయం లేదు, ఈవేళ హడావుడు అలాగే ఉంది, ఆడాళ్ళ హడావుడి. అప్పుడు రుచి చూడకుండా పెట్టకూడదు, అది చాలా దోషం. నేను దేవుడికి దండం పెట్టుకుంటే కానీ నోట్లో ఏం పెట్టుకో, నోట్లో వేలెట్టుకోలేదా, బ్రష్ ఎట్టుకోలేదా, పేస్ట్ ఎట్టుకోలేదా, ఇది అంతే. ఈ మాటలు చెప్పొద్దండి. ఖచ్చితంగా అసలు ఆ ధర్మాన్ని సరిగ్గా చేయకుండా దేవుడు పూజ ఏమిటండి, అర్థం లేని విషయం. ముందు పిల్లల క్యారేజీ సర్దివ్వడం ముఖ్యం, భర్తకి క్యారేజీ సర్దివ్వడం ముఖ్యం అనుకున్నప్పుడు అది సరిగ్గా రుచిగా ఉండాలో వద్దా? అది గొప్ప ధర్మం, పూజ మానేసినా పర్వాలేదు, అదే భక్తి ఉపకృతం. నీ బాధ్యతలు మీరు సక్రమంగా చేయండి, ప్రేమతో ఇవ్వండి, ప్రేమతో ముందు పెట్టే వాళ్ళకి పెట్టాలిగా. ఆ తర్వాత ఏమో దేవుడా ఏమనుకోకమ్మా, పిల్లల యాతనలో పడి నిన్ను మర్చిపోయాను, దేవుడు హాయిగా కూర్చోవే పర్వాలేదు, నువ్వు ఎప్పుడు వస్తావో నేను కూర్చున్నా అని ఎదురుగా కూర్చుంటాడు దేవుడు కూడా, ఏం పర్వాలేదు.
ఈ సారాంశంగా దీన్ని గ్రహించాలి. ఆ భక్తి ఉపకృతం అశ్నామి ప్రయతాత్మన, ఆ నాలుగో మాట గమనించండి. భక్తి భక్తి అనడంతో వదలకుండా ప్రయత ఆత్మనక, ఆత్మనక అంటే ఇక్కడ మనస్సు, మనోనిగ్రహంతో ఉండాలి పూజ చేసేటప్పుడు. వెర్రి ఆలోచనలు పనికిరావు. ఎవరొచ్చారు, ఎవరు వెళ్ళారు, ఫోటోలు తీశారా లేదా, అందులో ఫోటో తీస్తున్నా నాకు చెప్పకపోయావా, నేను సరిగ్గా సర్దుకునేదాన్ని, సర్దుకున్నాక ఫోటోలు తీస్తారేటి? ఈ సర్దుకోవడం ఫోటోలు వచ్చిన వాళ్ళకల్లా నేను ఎంత బాగా పడ్డాను, ఏడు బాగా పడేది కింద పడితే ఇంకా బాగుంటావు, ఫోటోలో పడ్డం కంటే బాగుంటాం, కింద పడితే 4 రోజులు ఆసుపత్రిలో ఉంటాం. ఈ ఫోటోలు బాగా పడ్డం, సర్దుకోవడం, ఇదే గొడవ. ఈ ప్రయతాత్మన మనోనిగ్రహంతో చేయండి పూజ, భక్తితో చేయండి, ప్రేమతో చేయండి. అప్పుడు పదార్థం ముఖ్యం కాదు. ముఖ్యం కాదని చెప్పడం కోసం పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు. ఈ నాలుగు ఏమని అర్థం కాదు. అక్కడ చాలా గొప్పవి చాలా ఉన్నాయి. ఇవిచ్చినా పర్వాలేదయ్యా, ఆకో పువ్వో పండో ఏదిచ్చినా పర్వాలేదయ్యా, భక్తితో ఇవయ్యా. ఎలాగా? శ్రీ వెంకటేశ్వర స్వామికి మీకు ఇప్పటికీ ఒక గొప్ప ఆచారం అండి పెద్ద తిరుపతిలో, ఒక మానవీయమైనటువంటి ఆచారం. స్వామివారికి మహానైవేద్యం పెట్టే ముందు ఖచ్చితంగా ఒక కుండ పెంకులో అన్నం నైవేద్యం పెడతారు. కుండ పెంకులు, ఒక మామూలు కుండ పెంకు పెడతా. అది స్వామివారు ఒక కుమ్మరికి ఇచ్చిన వరం. నేను అతను అన్నం తింటే తప్ప ఇంకెవరు పెట్టిన ఏ నైవేద్యాలు తినను, ఎంత బ్రాహ్మణులు పెట్టని, ఎంత గొప్ప మహాభక్తులు పెట్టని నేను తినను, నాకు వాడిదే కావాలి. ఎందుకు? కుమ్మరి భక్తులు ఉండేవాడు. అన్నమాచార్య కీర్తనలో కూడా ఉంది ఆ పాట. కుమ్మరి భక్తులు ఉండేవాడు. ఆయన పని వృత్తి ధర్మం ఎంత గొప్పదో చూడండి. ఇల్లాలకి నేను వృత్తి ధర్మం అని ఎందుకు చెబుతున్నాను, ఆ వృత్తి ధర్మం ఎంత గొప్పదంటే ఆ కుమ్మరి పనివాడు చాలా భక్తిగా వెంకటేశ్వర స్వామి విగ్రహం చేశాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి మకర తోరణానికి స్వాగతం. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కుమ్మరివాడు చాలా భక్తిగా ప్రేమగా ఆ మట్టిని ఇలా గోళ్లతోటి ఇలా చివరికి తీసుకుని సున్నితమైన రేగడి మట్టితోటి చిన్న చిన్న అవయవాలు మరి చెయ్యాలి కదా, శంఖానికి ఉండే గీతలు చక్రానికి ఉండే గీతలు చెక్కాలి కదా, అలా చెప్పాడు పాపం. చేశాడు, విగ్రహం చేశాడు. శంఖచక్ర గదా పద్మాలతో శుభ్రంగా నాలుగు చేతులు పెట్టాడు, శంఖచక్రాలు పెట్టి మకర తోరణం పెట్టాడు, మా తోమాల పెట్టాడు, అన్నీ మట్టితోనే. ఆయన గంట మట్టి గంట, మరి ఆయన దగ్గర ఉన్నది మట్టి, ఆయన వృత్తి అది మట్టి గంట, మట్టి అరటిపళ్ళు, అక్కడ ఏవో పెట్టేవాడు పాత్రలు, మట్టి హారతి, మట్టి పళ్ళెం, అన్ని మట్టితో చేశాక చివరికి ఆయనకి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం కూడా మట్టి పెడతారా పాపం అనిపించి అతనికి. అతను ఎలా ఆలోచించాడు, మనం ఎలా చేస్తాం అలాగే ఆలోచిస్తాం కదా. ముగ్ధత్వం అంటే అది, భగవంతుడికి నచ్చే అమాయకత్వం అది. అన్ని మట్టి అంటే మనం మట్టి తింటున్నాం అన్నం తింటలా, దేవుడు కూడా అన్నం పెట్ట అని, ఏమో అన్నం వండేవా అని ఆ వండిన అన్నం పట్టుకొచ్చి భార్యని అడిగి, భార్య భర్త ఇద్దరూ కలిసి భక్తితో ఆ కొండ పెంకు, అది పెంకులో అక్కడ పెట్టి స్వామివారు ప్రత్యక్షమై అపూర్వంగా ఆయన దగ్గర కూర్చుని ఆ కొండ పెంకులో విదురుడు భార్య పెట్టిన తిన్నట్టు ఈ కుమ్మరి దంపతులు పెట్టినది హాయిగా తిని ఆయన గొప్ప వరం ఇచ్చారు. నేను తిరుపతి కొండల మీద వెలిసినప్పుడు దేవాలయంలో అక్కడ ఉన్నంతకాలం ఎన్ని వేల సంవత్సరాలైనా సరే ముందు నా కుమ్మరి నైవేద్యంలాగా కొండ పెంకులో అన్నం పెట్టవలసిందే, తర్వాతే ఇంకా లడ్డూలు పెట్టు, పులిహోర పెట్టు, ఏం పెట్టు.
ఇది భక్తి. ఇప్పటికీ ఆచారం కొనసాగిస్తున్నారండి. అందుకని భక్తిలో అది నేర్చుకోవాలి ముఖ్యంగా మనం. ఆ పూజ చేసినప్పుడు కళ్ళ నీళ్లు రావాలి, ఆర్ద్రంగా ఉండాలి. ఎవడు రాని, ఎవడు పోని, ఎవడు ఫోటోలు తీని తీయకపోని మనకు అనవసరమైన విషయం అది. అసలు ఈవేళ ఈ ఫోటోలకి ఆర్భాటాలకి జరిగినంత ఖర్చు నిజానికి అట్టిపళ్ళకి నైవేద్యాలకు కూడా జరగడం లేదు, దీనికే ఎక్కువ. అసలు దానికోసమే చెయ్యడం కూడా కొంతమంది మా ఇంట్లో ఇదండి మీరందరూ రావాలండి, అక్కడి నుంచి రాని వాళ్ళ మీద నిందలు, ఆవిడ ఎప్పుడు పిలిచినా రాదండి, ఆవిడకి షోకు, అసలు ఆవిడ రావడం కోసం నువ్వు పూజ చేస్తావా? ఇది ఎందుకు వస్తుంది మాట? ఆవిడ ఎప్పుడు పిలిచి నీకు ఆ గొడవ ఎందుకు నీకు? పక్కింట్లో ముత్తైదువా పిలవాలి, మర్యాద పిలిచావు, వదిలేయి, వస్తే వచ్చారు లేకపోతే లేదు. వారికి షోకండి అంటే పెద్ద పెద్ద వాళ్ళు మన ఇంటికి రావాలని, వారితో కలిసి మనం ఫోటోలు దిగాలని, ఈ పరిచయాల ద్వారా మళ్ళీ ఏదో మన వ్యాపార ప్రయోజనాల టప్పర్వేరో అప్పర్వేరో పెంచుకోవాలని, ఇందుకోసం మన పూజలండి, టప్పర్వేరు కోసం. ఇదో వ్యాపారం మొదలైంది ఈ మధ్యన, ఇంటికి వచ్చిన వాళ్ళకల్లా టప్పర్వేర్ అంటాం. దీనికోసం మన పూజలు మన పరిచయాలన్నీ టప్పర్వేర్, భగవంతుడు నోవేర్. ఎంత విచిత్రమైనటువంటి చేస్తూ ఉంటామండి మనం. ఎంత బాగా చెప్పాడు భగవంతుడు ఇక్కడ.